మార్కుకు మండలంలోని కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టును సందర్శించడానికి వచ్చిన ఏడుగురు యువకులు సెల్ఫీ కోసం డ్యాంలోకి దిగి గల్లంతయ్యారు. సిద్దిపేట జిల్లా మార్కుకు సమీపంలో కొండపోచమ్మ రిజర్వాయర్లో ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. మరో ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. సికింద్రాబాద్లోని ముషీరాబాద్ కు చెందిన ఏడుగురు యువకులు శనివారం కొండపోచమ్మ రిజర్వాయర్కు వచ్చారు. రిజర్వాయర్ల సెల్ఫీల కోసం దిగి సెల్ఫీలు తీసుకుంటుండగా జరిగిన ప్రమాదంలో ఐదుగురు యువకులు రిజర్వాయర్లో గల్లంతయ్యారు. మరో ఇద్దరు యువకులు మాత్రం సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందగానే గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం రెడ్డి పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లి గల్లంతైన వారిని బయటకు తీసేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న Siddipet police commissioner Anuradha I P S పరిశీలిస్తున్నారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.